ఈరోజు భారతదేశం బీహార్ రాష్ట్రంలో మన బీజేపీ మరియు భాగస్వామ్యమైన నితీష్ పార్టీలు ఘన విజయం సాధించడం చాలా శుభపరిణామం, అదేవిధంగా సంతోషదాయకం. ఈ ప్రభంజనం, బీజేపీ ప్రభంజనం భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపుగా తుడిచిపెట్టుకోవడం జరిగిపోయింది. దీన్ని చూసి భారత రాష్ట్ర ప్రజలంతా బీజేపీ వైపు ఎంతగా ఉన్నారో అర్థమవుతుంది. మన భారత ప్రధాని చుట్టూ ఉన్న టీము ఎంత గట్టిగా పకడ్బందీగా ఉందో అందరికీ అర్థమవుతోంది. అదేవిధంగా కొంతమంది నితీష్ గారి కూటమితో కలిసినందుకు ఈ గెలుపు సాధ్యమైందనే భావన అనుకుంటున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే కాంగ్రెస్ కూడా వేరే వాళ్ళతో బాగా కుదుర్చుకొని పోటీ చేసింది. బీజేపీకి 90 పైన 95 స్థానాలు దగ్గర దగ్గర వచ్చాయి. మరి కాంగ్రెస్కు 2 స్థానాలతో ఎందుకు పడిపోయింది? ఈ కూటమి వేరు, పార్టీలు వేరు. అంటే మోడీ గారి పైన భారత ప్రజలు ఎంత నమ్మకం పెట్టుకున్నారో చూడండి. ఇదే విధంగా ఈ ఎన్నికలలో తప్పులు జరిగాయి, ఎలక్షన్ కమిషన్ తప్పులు చేస్తూ ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ విధమైనది ఎక్కడ బీజేపీ గెలిస్తే ఆ విధంగా అక్కడ మరి కాంగ్రెస్ వాళ్ళు ఈ నింద మోపుతున్నారు. మరి కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాల్లో ఈ విధంగా జరగలేదే, మరి తుడిచిపెట్టుకపోతే అన్నీ తుడిచిపెట్టుకపోవాలి కదా. కావున ఈ బీజేపీ వైపు భారత ప్రజలు బాగా విశ్వాసంతో, పూర్తిగా నమ్మకంతో ఉన్నారు. జై భారత్, జై హింద్.